తెలంగాణలో హైదరాబాద్కు దగ్గరగా అయినా పర్వాలేదు అనుకునే రియల్ ఎస్టేట్ పెట్టుబడిదారులకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. హైదరాబాద్లో సొంత ఇల్లు ఉండటం లేదా అద్దెల ఆదాయం కోసం ఓ ఇంటిని కొనుగోలు చేసి పెట్టుబడి పెట్టుకోవడం బడకు చాలా మంచిదే. ఒకవేళ 15 ఏళ్ల తర్వాత అయితే ఎలా ఉంటుంది అని ఆలోచించుకుని నిర్ణయం తీసుకుంటున్నారు. ఇలాంటి వారికి ఉన్న పలు ఆప్షన్లలో సంగారెడ్డి బెస్ట్ చాయిస్ అనుకోవచ్చు. సంగారెడ్డి పట్టణానికే హైదరాబాద్ శివారుగా మారింది. ఎంతగా అంటే సంగారెడ్డి వరకు మెట్రో రైలు వేయాలన్న ఆలోచన కూడా వస్తున్నాయి. ఒకప్పుడు బీహెచ్ఈఎల్ శివారు ప్రాంతం, ఇప్పుడు అది సెంటర్గా వచ్చింది. అక్కడి నుండి సంగారెడ్డి మధ్య ఎన్నో రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా సిటీలో కలిసిపోయే.